కొత్త సంవత్సరం రాబోతోంది. జనవరి నెలలో అన్నీ వరుసగా గుడ్ న్యూస్లు చెప్పబోతున్నారట Chandrababu నాయుడు గారు. అంతేకాదు, ఆయన ముద్ర కూడా వేసుకోబోతున్నారు 2025 జనవరిలో. ఎందుకంటే ఇప్పటికే సూపర్ 6 హామీలకు సంబంధించి కానీ, లేదంటే కొన్ని కీలక ప్రాజెక్టులు, ఒక రకంగా చెప్పాలంటే Chandrababu గారి కలల ప్రాజెక్టులు చాలా పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఆయన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. అలాగే ప్రజలకు ఆయన ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకున్నట్టు అవుద్ది. ప్రధానంగా సంక్షేమ పథకాల విషయంలో సూపర్ 6 హామీల్లో చూసుకుంటే జనవరిలో, ఎందుకంటే ఆయన ఆల్రెడీ విజన్ 2047 డాక్యుమెంట్ని విడుదల చేసేశారు. అందులో భాగంగానే ఇవన్నీ జనవరిలో అమలు అయ్యేవి. ప్రస్తుతం ఆయన మహిళలకు ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చబోతున్నారట. ఉచిత బస్సు జనవరిలో అమల్లోకి రాబోతోంది. ఉచిత బస్సు పూర్తిగా అందుబాటులోకి రాబోతోంది. అలాగే ఈ 6 మాసాల్లో ఏమీ చేయలేదు అంటూ ప్రస్తుతం ప్రతిపక్షం రోడ్డెక్కిన నేపథ్యంలో వాటిని పటాపంచలు చేయడం ఒకటి ప్రధాన ఉద్దేశం. దాంతోపాటు పోలవరం ప్రాజెక్టు పనులు కూడా వచ్చే ఏడాది నుంచి పూర్తిగా పట్టాలెక్కబోతున్నాయి. చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళబోతున్నాయి. అలాగే అమరావతి రాజధానికి సంబంధించిన పనులు కూడా పరిగెట్టబోతున్నాయి. ఇప్పటికే 12,000 కోట్లు నాబార్డు నిధుల నుంచి ఇచ్చేందుకు సిద్ధమైంది కేంద్రం. ఈ నిధుల్లో 25% నిధులు జనవరిలో రిలీజ్ అవుతున్నాయి. జనవరిలో 25% నిధులు రిలీజ్ అవుతున్నాయంటే రాజధాని పనులు చాలా వేగవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తం కంప్లీట్గా 2025 జనవరిలోనే Chandrababu గారి మార్క్ పాలన అయితే కనిపిస్తోంది. ఆయన ముద్ర కూడా పడే అవకాశం అయితే కనిపిస్తోంది. 2025లో ఒక పక్క డెవలప్మెంటు, IT ఈ రెండు Chandrababu కి రెండు కళ్ళు కాబట్టి ఈ రెండు రేపు 25 జనవరి నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ కూడా సిద్ధం చేసుకున్నారు బాబు గారు అనేది మరి చూడాలి.